చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్ రావడం అయితే జరిగింది. ఏపీకి సంబంధించి నేడు రేపు భారీ వర్షాలు, అంటే బుధవారం నాడు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్ అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. బుధవారం నాడు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ద్రోణి వాతావరణ అనిశ్చితి ప్రభావంతో బుధవారంలో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో పిడుగుపాట్లతో కూడిన వర్షాలు అయితే పడుతూ ఉంటాయని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ మనకి విశాఖపట్నం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలకు అవకాశం అయితే ఉంది. మరోవైపు మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చారు. బుధవారం నాడు ఈ విధంగా మనకి ఈ విధంగా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతంలోని. సో ద్రోణి ఉపరితల ప్రభావంతో, ద్రోణి వాతావరణ అనిశ్చితి ప్రభావంతో ఈ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో పిడుగుపాట్లు అయితే పడుతూ ఉన్నాయి. గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలు వీచే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా గమనించగలరు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.